అందరికీ నమస్తే, welcome back to Delight Kitchen. ఈరోజు చికెన్ నగ్గెట్స్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను 300 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను అనమాట. దీన్ని మంచిగా శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్లో 2 స్లైసెస్ బ్రెడ్ ముక్కలను తీసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో చికెన్ ముక్కలను వేసుకోవాలన్నమాట, వాటర్ లేకోకుండా. ఇప్పుడు 1 టీ స్పూన్ సాల్ట్, అర టీ స్పూన్ మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కారం పొడి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ మైన సోయా సాస్ వేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు నేను 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీన్ని ఒకసారి ఇలా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకోవడం వల్ల చికెన్ అనేది మనకు చేతికి అంటుకోకుండా ఉంటుంది. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నేను ఇక్కడ 4 స్లైసెస్ బ్రెడ్ని తీసుకుంటున్నాను బ్రెడ్ క్రమ్స్ కోసం. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మరీ మెత్తగా కాకుండా ఇలా పలుకులు వచ్చే విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట.
ఇక నేను ఒక ప్లేట్లోకి 3 టేబుల్ స్పూన్ల మైదా పిండిని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొక కప్పులో ఒక 2 టేబుల్ స్పూన్ల మైదా పిండిని తీసుకొని దీన్ని లిక్విడ్గా చేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ మైదాకు బదులుగా మీరు కావాలంటే 2 ఎగ్స్ని కూడా తీసుకొని బీట్ చేసుకోవచ్చు. మనం ముందుగా తీసి పక్కన పెట్టేసుకున్న దాన్ని స్క్వేర్ షేప్లో కానీ రౌండ్గా కానీ మీకు నచ్చిన షేప్లో చేసి పక్కన పెట్టేసుకోండి. నేను ఇలా రౌండ్గా చేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇలా నేను అన్నీ రౌండ్ షేప్లో చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను ఒక ప్లేట్లో. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా ఫ్లోర్లో ఇలా ముంచుకొని లిక్విడ్లో కూడా ఇలా ముంచేసుకొని ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్లో ఇలా ముంచేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాం. ఇదే విధంగా అన్ని చికెన్ నగ్గెట్స్ని ఇలాగే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత నేను అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి.
ఇక్కడ నేను టిష్యూ పేపర్ నుంచి ప్లేట్ను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా ఇందులో వేసుకుందాం. ఈ చికెన్ నగ్గెట్స్ అనేది మీడియం ఫ్లేమ్లోనే వేగాలి, లేదంటే పైన ఎర్రగా అయిపోయి లోపల పచ్చిగా ఉంటుంది. చికెన్ నగ్గెట్స్ బాగోవు అనమాట. వీటిని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేగించుకోవాలన్నమాట. వీటిని గెరిటె తీసుకొని మనము అటువైపుకు ఇటువైపుకు టర్న్ చేసుకుంటూనే వేయించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇరువైపులా బాగా ఫ్రై అవుతాయన్నమాట. మంచిగా ఫ్రై అయ్యాయన్నమాట. నేను ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇదే విధంగా రిపీట్ చేసుకోవాలండి అయిపోయేంత వరకు. ఈ చికెన్ నగ్గెట్స్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నాను అనమాట. చాలా క్రంచీగా క్రిస్పీగా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.
మరిన్ని రుచుల కోసం please subscribe to our channel.